Hello, welcome back to my channel Radhikachandu vlogs. ఈరోజు మన వీడియోలో పెసరపప్పు శనగబ్యాళ్ళతో బెల్లం వేసి payasam చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పాలు విరగకుండా ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మంచి కన్సిస్టెన్సీతో గట్టి పడకుండా ఉంటుందన్నమాట. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే. మరి ఈ payasam ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ శనగబ్యాళ్ళు, 3 టేబుల్ స్పూన్స్ పెసరపప్పుని మంచిగా ఒక 1 అవర్ నానబెట్టేసుకున్నాను. తర్వాత ఈ నానబెట్టుకున్న పప్పులన్నింటినీ వాటర్తో పాటు ఒక గిన్నెలోకి వేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఉడికేలోపు ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుని ఇందులోకి జీడిపప్పు, నేను ఇక్కడ ఎండు కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, బాగుంటుంది. తర్వాత వీటి రెండింటిని ఒక 50% ఫ్రై చేసుకున్న తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకుని నేను ఇక్కడ సన్న సేమ్యాన్ని తీసుకుంటున్నాను. ఇది payasam కోసమనే మా ఊర్లో అమ్ముతారనమాట. మీ దగ్గర ఉంటే ఇది తెచ్చుకోండి, అస్సలు వెగటనేదే లేకుండా చాలా బాగుంటుందన్నమాట. మీరు నార్మల్ సేమియానైనా కూడా ఇలానే ఫ్రై చేసుకోండి. తర్వాత దీన్ని మంచిగా రోస్ట్ చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి పప్పు మంచిగా ఉడికిపోయి ఉంటుంది కదా, ఈ పప్పులోకి దంచుకున్న బెల్లంని వేస్తున్నాను నేనైతే. ఈ బెల్లంలోకి ఒక 1 గ్లాస్ వాటర్ని వేసామంటే మంచిగా మెల్ట్ అయిపోతుందన్నమాట. మెల్ట్ అయ్యి ఇలా మంచిగా ఉడికేటప్పుడు
ఇందులోకి మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదా సేమియా, దాన్ని వేసేసుకోవాలన్నమాట. ఈ సేమియాని వేసుకున్న తర్వాత మరీ ఎక్కువగా కదపకుండా ఒక 50% ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 50% ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి, మనం ఆల్రెడీ బాగా మరగకాచిన పాలను కూడా యాడ్ చేసుకోవాలి. పాలు వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి ఇలానే వదిలేయాలన్నమాట. మనం ఇంకా పాలు వేసిన తర్వాత మరిగించామంటే payasam అనేది విరిగిపోతుందన్నమాట. పాలు విరిగిపోయి payasam టేస్ట్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. కాబట్టి పాలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఇలానే వదిలేస్తే కన్సిస్టెన్సీ కూడా కొంచెం థిక్గా అవుతుంది. ఈ వేడికే సేమియా కూడా ఇంకొంచెం ఉడికిపోతుంది అనమాట. చూసారా ఎంత బాగుందో కన్సిస్టెన్సీ అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చల్లారిన తర్వాత తింటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చాలా బాగుంటుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Radhikachandu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.